హాయ్ అండి, ఎలా ఉన్నారు?
ఒసే
అందరూ బాగున్నారా? సో మేమైతే ఈ కొత్త ఇంటికి వచ్చేసాక మళ్ళీ వీడియోస్ చేయడం అయితే కుదరలేదు. సాయి లేడు, అందువల్ల అవైలబుల్ లేక అవ్వలేదు. మళ్ళీ మీ ముందుకు వీడియోస్తో వచ్చేస్తాను. అలాగే ఈరోజు మా ఇంట్లో వండుకునే వంటలు ఏంటో తెలుసా? ఇదిగోండి చూడండి, చేపల పులుసు. సాయి ఇచ్చినందుకు స్పెషల్ ఇవ్వాలనుకోండి. చికెన్, గోంగూర చికెన్, లివర్స్, అదే గ్లిజర్డ్స్, దీంట్లో జన కూడా ఉంది.
చికెన్ జన
గోంగూర కూడా.
వా, ఈరోజు మా ఇంట్లో పండగే పండగ. సో ఫస్ట్గా అయితే ఆయిల్, అశ్విని ఉంది, అశ్విని
హాయ్.
బోల్దాం.
బౌల్తో ఉంటుంది. అశ్విని వాళ్ళ ఇంటికాడ నుంచి మాకైతే పూతరేకులు, చికెన్ పచ్చడి పంపించారు.
చికెన్ పచ్చడి. వావ్.
పాడైపోతుంది, చెమ్మ తగలకూడదు, అందుకని అట్లా పెట్టాము. ఈరోజు మీకు మంచి లంచ్ విందు చూపిస్తాం అన్నమాట. సో ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి నేను.
ఈరోజు non veg specials. ఇంట్లో
Non veg special ఇవాళంతా నాన్ వెజ్ స్పెషల్ మా ఇంట్లో.
ఈరోజు స్పెషల్ అమావాస్య,
యా,
స్పెషల్ అమావాస్య మంగళవారం.
మంగళవారం రోజు వచ్చింది.
అవును నిజమే అమ్మా. ఇవాళ అగోండి ఆ పాప పారిపోయింది పారిపోయిందమ్మా.
బాత్రూంలోకి వెళ్ళిపోతుంది.
ఎంత
చింతపండు వెతుకుతుంది అఖిల.
ఇందులో వండగలమంటావా? కొంచెం సరిపోద్దా? సో ఓకే చేస్తూ ఉంటా. ఆయిల్లో టమాటాలు ఎవరమ్మా వేసి టమాటాలు వేస్తుంది పాడు.
అంటే అది చికెన్ గోంగూర కదా,
సో ఇదిగోండి, మేమైతే ఫస్ట్గా అశ్విని వంటలు బాగా చేస్తుంది అనుకోకండి, చెప్పార్లా యావరేజ్.
బాగానే చేస్తారు అట్లా ఉండదు.
సో ఈరోజు నేనే వేసాను, ఉండని.
పచ్చి ఫిష్ ఇటు.
సో ఇదిగోండి నా దాంట్లో ఇది, ఈవిడి దాంట్లో వంట చేసేస్తున్నావు అది.
అయ్యో టమాటా ముందే ఇస్తుంది ఇది.
అన్ని
అంటే చికెన్ గోంగూర కదా, బాగుంటది.
ఎవరు వంట బాగుంటుందో చూడండి. నేను సంసిద్ధమైన పద్ధతిలో నీట్గా చేతులు కడుక్కుని అందంగా చేస్తున్నాను.
నేనైతే సాంప్రదాయతో చేస్తున్నా, చూడండి ఎంత మంచిది కట్టుకున్నాను.
ఏంటది ఏంటది ఏంటది
సాంప్రదాయం
సాంప్రదాయ సాంప్రదాయ ఏంటది ఏంటది మళ్ళీ చెప్పు.
అంటే నాకు తెలుగు సరిగ్గా రాదు, ఇంగ్లీష్ మాట.
సాంప్ర
ప్రధానమంత్రి అను, ప్రధానమంత్రి అను.
సాంప్ర ఏంటిది?
సాంప్రదాయని శుద్ధి బుద్ధి నేనే.
సాంప్రదాయంగా చేస్తున్నాను, లేకపోతే ఏదో ఏదో చెప్పబోయింది, నాకున్నది కూడా పోయింది. సో నేనైతే ఇదిగోండి ఫస్ట్గా ఆనియన్స్ వేపుకున్నాను.
అఖిల కూడా ఇట్లనే వండుతుంది, ముందే టమాటాలు వేసేస్తుంది.
మా ఇంట్లో వంట బాగా చేసేయాలంటే నేనే, నా తర్వాత ఓకే నాకు ఓపిక లేకపోతే అశ్వినితో చేస్తా తప్ప నేను నేను బాగా చేస్తాను.
ఇప్పటికైనా పొగిడారు మనల్ని.
పసుపుతో పాటు చాలా అంటే చాలా నేనైతే ఫిష్కి ఎక్కువ కళ్ళుప్పు వేసుకోవాలి, చాలా బాగుంటుంది, మంచిది కూడా.
కుక్ చేయాలంటే ఫస్ట్ డ్రెస్ వేసుకోవాలండి. నా డ్రెస్ చూసారా, కుక్కు మరకలు పడకుండా.
మరక వైట్ చున్నీ వేసుకుని మరకలు పడకుండా.
సో తనైతే అలా వండుతుంది. నేనైతే ఫిష్కి మాత్రం ఇది ఒకటి చేస్తున్నాను. ఏంటిది అయిపోయింది. నెక్స్ట్ ఇవి
పాపం కష్టపడి మీరు చేస్తూ కష్టపడి అప్పటి నుంచి
సాయి లేక
My love
అఖిల పిసుకుతూనే ఉంది చింతపండు అప్పటి నుంచి.
లేదు చెప్తున్నానండి సాయి కోసం my bestie
సాయి ఏంటిది డెస్టియా బెస్ట్.
బెస్ట్.
ఓ అబ్బా,
బెస్టీ.
అలెగ్రా ఫ్రెష్లియాను.
మత్తి వచ్చేసేమో క్రష్.
అమ్మో
ఓకే, నీకు ప్రధానమంత్రి అను
ప్రధాన మంత్రి
ఓకే.
డెస్టినీ,
సాంప్రదాయని.
డెస్టినీ అను,
నో నో నో, నేను డిస్టర్బ్ చేస్తే డిస్టర్బ్ చేయకండి నన్ను.
డెస్టినీ అను, డెస్టినీ అను, డెస్టినీ అను, డెస్టినీ హెల్త్ ఇంప్రూవ్మెంట్.
లేదు నేను వంట డిస్ట్రీ డిస్ట్రీ నాకు రాదత్తి అది. మళ్ళీ చాలా రోజులు మా ఇంట్లో చాలా ఆనందం వచ్చిందండి. మళ్ళీ ఈ రోజు నుంచి
మంచి వీడియోస్ వస్తాయి.
మళ్ళీ ఇంకా మనకి మంచి రోజులు వచ్చాయి.
అమ్మో, అల్లం పేస్ట్ అయితే వేసుకున్నాను నేను కొంచెం దగ్గరకు వచ్చాక.
నేను అప్పుడే వేయలేదండి, ఇంకా టైం పడుతుంది నేను వేసినప్పటికి. నాకు చిన్న పొయ్యి కాదు, చిన్నగా మండుతుంది మంట.
చిన్న పొయ్య నాది, పెద్ద పొయ్య.
నాది చిన్న పొయ్యి. మా అత్త పెద్దది కదండి, పెద్ద పొయ్య. నాది చిన్న పొయ్యి కాబట్టి చిన్నగా మండుతుంది.
అఖిల తన స్మైల్ చాలా బాగుంటుందండి. అగో
ఈరోజు వంట చాలా నవ్వులతో అయిపోతుంది. చాలా కాలం తర్వాత నవ్వుకుంటున్నాను నేను కూడా. సో ఇదైతే ముందుగా మ్యాగ్నేట్ చేశారనమాట. మ్యాగ్నేట్
మ్యాగ్నెట్ వస్తే అఖిల నవ్వు.
ఎవరు చేశారు ఇది అత్తయ్య? ఇది ఎవరు చేశారు? కాదు, ఇంత అందంగా ఎవరు చేశారు చెప్పుకోండి.
అదేంటది, దాని పేరేంటి?
ఇదేంటి, ఏం చేశారు దాన్ని?
ఫిష్. నేను ఇది ఇట్లా మిక్స్ చేసానమాట.
మ్యాగ్నేషన్.
ఏదో అంటారు
ఏంటది?
ఇద్దరికి తెలీదు.
అంటే నేను కొంచెం
మ్యాగ్ ఏమంటారు సార్?
మ్యారినేట్ మ్యారినేట్.
మ్యాగ్నెట్ అని మ్యాగ్నెట్.
మ్యారినేట్ చేశాను అంటే మా అంతే అండి, అలా అంటది. ఆమెకి ఇంగ్లీష్ రాదు, నా దగ్గర ఇంగ్లీష్ నేర్చు.
నేను మంచి తా మంచి తాజాగా ఫిష్ ఫిక్సింగ్ చేశానండి.
ఈరోజు మా ఇంట్లో నవ్వులు నవ్వులతోనే అయిపోతుంది. సో ఫస్ట్గా అయితే నేనైతే ముక్కలు వేసుకుంటున్నానండి. కొన్ని తీస్తున్నాను వీటికి ఫ్రై కోసం.
అమ్మో, కిచెన్లో కూడా ఏసీ పెట్టుకోవాలండి మేము.
అమ్మ
చాలా చెమటలు పట్టేస్తాయి. కిచెన్లో కూడా ఏసీ పెట్టించుకుంటాం టూ డేస్లో. నేను కుక్ చేసినప్పుడు చెమటలు పట్టేస్తున్నాయి చూడండి. ఓ షేట్,
చేప ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను నేను.
చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇది పెద్ద పొయ్యి అండి.
ఇవి ముక్కలు రెండు మొత్తం పులుసు పెట్టేస్తున్నానులే, ఉంటుంది కదా. ఏమే
చికెన్ ఉంది కదా,
కదా, పులుసు పెట్టేస్తాను.
నేను కూడా చికెన్ వేసేస్తున్నానండి పోటీ పోటీగా వంట ఈ రోజు. మరి ఎలా ఉంటుందో తెలియదు, మరి
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు
తర్వాత వేస్తామండి. ఇప్పుడు ఏం మేము
బాబోయ్.
ఇదేం కూర అమ్మ పాడుకోరా.
ఇది మనలో తెలంగాణలో గోంగూర చికెన్ అండి. నేనంటే చాలా ఫేమస్, అందుకే వీళ్ళందరి కోసం వండుతుంది అనమాట.
సో
బాబా కాలిపోయింది.
బాబాయ్ గోంగూర చికెన్ తినండి నేను.
సో ఇదిగోండి, ఇట్లా ఒకసారి తిప్పుకోవాలి, ఎందుకంటే దీని లోపల ఆనియన్స్ అవి ఉన్నాయి కదా. ఒకసారి తిప్పుకొని, ఎందుకంటే అల్లం పేస్ట్ దీన్ని ఒకసారి పక్కకుంటావా, ఒకసారి తిప్పేసి
నేనైతే గ్యాస్ దగ్గరికి వచ్చినప్పుడు డ్రెస్ కూడా వేసుకుంటానండి, కుక్ చేసి డ్రెస్.
ఓకే ఒక టూ మినిట్స్ ఇట్లా పెట్టేద్దాం.
తెచ్చుకోవాలి ఉంటుంది అది ఇది అది అది దాన్ని ఇది
ఇదిగోండి, ఇప్పుడు ఏమో అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకోండి, లేకపోతే నీసు వాసన వచ్చేస్తుంది. ఒకటి రెండు చాలండి, మళ్ళీ ఎక్కువైనా ఘాటు మా సాయి తిండు. బాగా కలుపుతానండి ఇప్పుడు చికెను. కింద నుంచి కలుపుకోవాలండి, లేకపోతే కింద ఏమంటారు దాన్ని తెలుగులో మారిపోతుంది అనమాట.
అడుగంటుతుంది.
అడగండి.
అదే సంథింగ్ రాంగ్.
సో ఇదిగో ఇది కడుక్కుని క్లీన్ చేసుకున్నాము. ఇది నీసు వాసన రాకుండా కొంచెం.
వావ్, ఏంటి నాది గుమగుమలు వాసన వస్తుందండి.
నాకైతే రావట్లేదు,
అల్లం పేస్ట్ వేయగానే వాసన వచ్చేస్తుంది. ఇదైతే ఇంకా రాలేదండి చేపల కూర.
మాకెక్కడ రావట్లేదు.
చికెన్ కూర చూడండి.
ఇవన్నీ మార్చాలి సాయి. ఎల్లుండి రేపు.
చెప్పు.
సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఉప్పు మళ్ళీ ఉప్పుకి మొక్క మొక్కకి ఉప్పు పట్టుకోవాలి కదా. అమ్మో చాలు, మళ్ళీ ఉప్పు కసం అయిపోయింది అనుకో సాయిని కొడతాడండి.
నెక్స్ట్ ఏంది నాది ఇంత సిమ్లో పెట్టానా?
ఈరోజు అయితే నా కర్రీ మొత్తం అయిపోద్దండి, మొత్తం తినేస్తా బ్యాచ్. నాకు తెలుసు వాసనే నాకే ఏదోలా ఉంది.
మాకెక్కడ రావట్లేదండి. సో సో వీటిలో మనము ఇదిగో చింతపండు పులుసు
చింతపండు పులుసు అంటే పుల్లగా ఉంటుంది అత్తయ్య,
అది పోసుకోవాలి.
ఏది పోసుకోవాలి?
చింతపండు పులుసు
ఆహా,
ఇది వేసేసి
అది ఏం చేయాలి అత్తయ్య తర్వాత?
కొన్ని వాటర్ పోసుకుని మగ్గనివ్వాలి, అంతే.
కొత్తిమీర ఎప్పుడు వేస్తారు?
ఇప్పుడు కాదు అది.
నేనైతే ఇప్పుడు వేసేస్తాను.
ఇదిగో దీన్ని ఒకసారి ముక్కకి పట్టే వరకు
నేను ఒకసారి ముక్కలు పట్టిల్లాగా ఇలా తిప్పాలండి. బాగా తిప్పండి కింద నుంచి పైదాకా తిప్పు తిప్పు. నాకు వీలవదండి, దీంతోనే తిప్పాను.
గరిటెట్టేసింది.
ఓపిక ఉండాలి.
చిన్నపిల్ల కదండి, ఓపిక లేదండి.
సో దీని మీద పెట్టేశాను. దీంట్లో మళ్ళీ మనం ఏం చేయాలంటే కొంచెం ఉలుపు ఉప్పు సరి నాన్న పచ్చిమిర్చి తీసుకురా, పెద్దవి బాగుంది. పుల్లగా చేసుకుంటాను, నాకు చాలా ఇష్టం. నాకు నీసు వాసన రాకూడదు, అందువల్ల బాగా ముక్కను ఉడకనిస్తాను నేను ఎక్కువసేపు.
మిర్చి అండి చూడండి, పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి తెచ్చుకొచ్చాను. ఎంత బాగున్నాయో పచ్చిమిర్చి.
ఏది పచ్చిమిర్చి ఎన్ని వేస్తున్నావు?
ఇదిగో
వన్ టూ, ఇంకా ఇవ్వు కొన్ని.
ఫైవ్.
వీటిని చీరుకుని వన్,
ఏమంటే చూసారా, ఇప్పుడు గోంగూర వేస్తున్నానండి మన కూరలో. గోంగూర చికెన్ రెడీ అవుతుందండి. వేసేస్తున్నానండి, మరి చూసుకోండి మన గోంగూర చికెన్ మరి.
ఇదిగో పచ్చిమిర్చి కోసుకో.
ఓ my God,
కడిగా ఎంతకా పది గోంగూర.
అట్లాగా అడిగింది.
ఇంగో ఇది ఇది గోంగూర చికెన్.
చేపల పులుసు.
ఇది ఫ్రైలా చేసుకుందామా?
ఉమ్.
ఇది కూడా ఫ్రైలా చేసుకోవచ్చు.
జనా.
నువ్వు చేసావు కదా, నువ్వు చేయాలి.
డైలాగ్ వేసి
ఇప్పుడే మమ్మీకి అవకాడో జ్యూస్ చేస్తాను.
అవకాడో చేసావా? Thank you.
Avocado.
కరెక్ట్గా పులుపు సరిపోద్ది.
మమ్మీ ఇందులో మామిడికాయ కూడా వేస్తావా ఇప్పుడు?
మామిడికాయ వేస్తా.
ఇది కూడా ఇప్పుడే కట్ చేస్తున్నానండి, నిలువుగా నిలువుగా కట్ చేస్తున్నానండి.
దా
కాకపోతే చిన్నపిల్ల కదండి మా అత్తయ్య నన్ను.
ఎప్పుడు కెమెరాలో రాలేదండి, అందుకే ఆతృత ఊరదు కదా.
లేదండి, నేను చిన్నపిల్ల కదా, నాకేమన్నా ఎక్కడ దెబ్బ తగిలిందని మా అత్తయ్యని తట్టుకోదు, నాకేమైనా దెబ్బ తగిలితే.
అవునండి.
ఈరోజు అంతా పులిపే, గోంగూర
ఈరోజు ఎందు
పాలా ఇవి
చికెన్.
ఈరోజు ఈరోజు ఎందుకు పులిపండి తెలుసా అండి? ఈరోజు నేను ప్రెగ్నెంట్ అండి. పుల్లగా ఏమన్నా తినాలంటే మా అత్తయ్య గోంగూర చికెను, ఫిష్ కర్రీ, కందనకాయల ఫ్రై, మామిడికాయ కర్రీ, ధ్యాన ఫ్రై, జన జన ఫ్రై అండి.
మామిడికాయ జన జన కాదక్క జన.
అయితే ఈరోజు ఐదు ఐదు ఐటమ్స్ అండి, అన్నీ నాన్ వెజ్ అండి. అన్ని కర్రీలు పుల్ల పుల్ల పుల్లగానే ఉన్నాయండి. ప్రెగ్నెంట్ అండి ఈరోజు నేను, ఈ రోజుకేనండి. రేపు పొద్దున్న డెలివరీ అయిపోద్ది. బాయ్. మనీ కాదే మా ఫ్రెండ్.
మామిడికాయలు కూడా వేసేసుకుంటున్నాను.
వావ్,
పులుపు ఉందా?
పులుపు ఉందా? ఏదత్తయ్య?
తీయగుందంటే
ఏది పులుపు ఉందా?
తీయగుంది.
తీయగుంటుంది.
తీగుందండి. అయినా పర్వాలేదు, మామిడికి ఫ్రై చేస్తానండి ఉప్పు కారం వేసి.
ఇంకో మామిడికాయ వేద్దాం అనుకున్నాను, వేసాను కానీ పులుపు లేదండి అసలు.
తింటుంది తీయటి కాయని దొడ్డు గల్లుప్పులో వేసుకుందండి, కల్లుప్పులో వేసుకొని తింటుంది ఇది.
వాటర్ పోసావా?
గోంగూర చికెన్, చేపల పులుసు.
చేపలు కూడా ఫ్రెష్గా ఉంది.
ఏది బాగుందో చెప్పండి.
నేనే రివ్యూ ఇవ్వాలి.
నాదే బాగుందంటే నాకు తెలుసా విషయం.
వాళ్ళు ఇంకా చెప్పరా? ఇది ఆవకాడోనా?
తీస్తాను ఇందులో జ్యూస్ అదిగో అక్కడ ఉంది, ఇదిగో అక్కడ జ్యూస్.
ఉండాలి కదా పులుపు. కారం లేకపోతే నీసు వాసన వస్తుంది, అందుకని కారం వేసాను. ఒక టూ మినిట్స్ కొంచెం స్లోగా తిప్పుకుంటాను.
వాచ్ పెట్టుకున్నాను మమ్మీ ఇంట్లో.
బయటికి వెళ్ళాము, చేపలు తేవడానికి వెళ్ళాము. యాక్చువల్లీ మేమే షాపింగ్ చేసాము, కుదరలేదు, చూపిద్దాం.
అయిపోయిందండి చికెన్ మన గోంగూర కర్రీ మన తెలంగాణ స్టైల్ వండాను. క్లోజ్.
మాట తెలంగాణ స్టైల్లో లేదేంటి?
అంటే యాక్చువల్లీ నేను ఆంధ్ర అబ్బాయిని పెళ్లి చేసుకున్నానండి, అందుకని ఆంధ్ర భాష వస్తుంది.
సరే, అబ్బాయి ఏడి? వదిలేసి ఆంధ్ర వెళ్ళిపోయాడా?
ఆ అబ్బాయి అండి నాకు ప్రెగ్నెంట్ చేసి డైవర్స్ ఇచ్చేసాడండి.
సో గోంగూర చికెన్ అయిపోయిందా?
క్లోజ్ అండి. ఇంకా కొత్తిమీర కూడా వేసేస్తున్నాను.
రెండు చేతులతో ఎత్తారా?
అంటే నేను ఆంధ్ర నమ్మాను కదా,
అదేంటి ఆంధ్ర అబ్బాయిని పెళ్లి చేసుకున్నందుకు.
ఆంధ్ర అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను. క్లోజ్ అండి. మన గోంగూర చికెన్ వచ్చేసి అయిపోయింది, ఫినిష్. ఎంతమంది బాగుందో లేదో చెప్పండి. అశ్విని గోంగూర చికెన్ కర్రీ కామెంట్ చేయండి, మీ ఇంటికి వచ్చి కూడా వండుతానండి.
అత్తయ్యది కూడా అయిపోతుంది.
క్లోజ్ అండి మన గోంగూర చికెను.
మమ్మీ ఏమో ఫిష్ పులుసు చేసింది, గోంగూర చికెన్. నెక్స్ట్
సాయికి చాలా ఇష్టం అండి గోంగూర చికెన్ అంటే, అందుకని గోంగూర చికెన్ వండా. తన కోసం ఐస్ క్రీమ్ చేసా.
అవకాడో జ్యూస్ అది.
సత్య ఒకసారి ఇచ్చుకో.
కొత్తిమీర కొత్తిమీర ఏందన్నా?
చేసేస్తున్నా అప్పుడే.
ఏముంటుంది?
మళ్ళీ రెండో వంట కూడా చేసేస్తున్నాను, కందనకాయలు ఫ్రై.
ఫ్రై,
గ్లిజర్స్ ఫ్రై.
అదే
ఇదిగో కొత్తిమీర వేస్తున్నాను ఫైనల్గా
చేపల పులుసు,
చేపల పులుసులోకి. ఫైనల్లీ కొత్తిమీర వేసేసాం. రెడీ అయిపోయింది. గుడ్ కర్రీ అయిపోయిందండి. నా కర్రీ కూడా
అది ఇటు పెట్టేస్తున్నా.
జన ఫ్రై చేద్దాం దీని మీద.
షేర్ అటు ఇటు కొద్దిగా షేర్ చేసుకున్నాం అనమాట. Then now I do
okay, mummy జన ఫ్రై చేస్తుంది.
స్మెల్ పోద్దని మూత పెడుతున్నానండి.
వస్తే జనకి ఎక్కువ ఆయిల్ పడుతుంది.
నేనైతే మూత పెడుతున్నానండి, స్మెల్ పోతుందని. మా ఇంట్లో ఉండాలండి స్మెల్, పక్కింట్లోకి వెళ్ళకూడదు.
మూడు నాలుగు కూరలు అన్ని పక్కనకి వెళ్ళకూడదు అంటే ఎలా?
జ్యూస్ తాగొస్తాను చాట్లు పై. అది చేపలది ఏమంటారు దాన్ని తెలుగులో?
జన
జన ఫిష్ ఎగ్స్.
ఫిష్ ఎగ్స్ అంటండి, చిన్న చిన్న కణాలు అవి. నైస్.
అల్లం పేస్ట్.
ఏంటది?
కలిపేయండి అది.
వే నీ వాసన వస్తుంది. అవును, దీంట్లో వేసిందా?
ఏంటి ఇంకా ఉల్లిపాయలు ఉడుకుతున్నాయి అనేవి?
యా, అది ఫ్రై కాబట్టి ఇంకా దోరగా
మాడిపోద్ది, కాలిపోద్ది.
నాది ఆల్రెడీ సెకండ్ వన్.
ఉండని వెయ్యి అమ్మా.
కందనకెళ్ళండి. ఇంగ్లీష్లో ఏమంటారు తెలుసా? చెప్పతి ఏమంటారు?
ఏమంటారు ఏమంటారు
ఏమంటారు?
లిజర్డ్ లిజర్డ్ అను
చెప్పు, ఆగు. ఏమంటారు?
అదే
అదే అదే ఏంటది?
కందనకాయలు, గిజెస్,
గ్లేజర్,
లిజర్డ్ అను ఇంకా
లిజార్డ్, ఏజార్ ఏజారు.
డీజిల్
పెట్రోల్ ఏం కాదు, డీజిల్ అంట.
డీజిల్ వేస్తానండి, తిప్పుతున్నానండి ఇప్పుడు.
అట్లనే కొంచెం చికెన్ మసాలా పౌడర్ కూడా వేసేస్తున్నా, ఎందుకంటే ఇది నీసు వాసన వస్తుంది.
అంత వద్దు, కాలిపోద్ది,
కొంచెం పచ్చిగా ఉంది,
ఇంకా అవ్వాలి, సిమ్లో పెడతా.
కొంచెం అంటే ఇవ్వు.
కాలిపోతుందండి.
ఉప్పు
రూపాయలు
ఉప్పు ఉందంటే నీళ్ళు పోసి ఉడకెడతా.
నాకు నచ్చింది.
వీడికి ఉప్పు కదా, వీడు ఉప్పు తింటాడు కదా.
అది సరిపోయింది నిజంగా.
ఓకే, కాసేపు ఉంచిన
యా కాసేపు
ఫైనల్గా కొత్తిమీర వేస్తాం. డన్. గుమగుమలాడే కర్రీ రెడీ. ఫ్రై
నాది అవుతుందండి.
ఆవిడది ఇప్పుడు అప్పుడే అవ్వదు.
చాలా టైం పట్టిద్ది ఇది.
ఇది ఫ్రై కప్దండి. ఫ్రై కాబట్టి చాలా మంచిగా స్లిమ్లో పెట్టుకుని, మీడియాలో పెట్టుకుని మనం దగ్గరికంటే ఫ్రై చేసుకోవాలండి.
మీడియం పెట్టు.
అవి కందనకాయలు కాబట్టి ఆ స్పెషల్ అంతా. వావ్,
హాయ్ అండి, welcome back to our channel Ankithanaidu one four three YouTube channel. So thank you so much. ఈరోజు మా ఇంట్లో ఫన్నీ ఫన్నీ వీడియోస్తో మా సాయి అలాగే మన అశ్విని, అఖిల వీళ్ళందరి నవ్వులతో మన యూట్యూబ్లో ఒక మంచి వీడియో అయితే వచ్చేసింది. బొమ్మ అనుకున్నారా? కాదండి, మా లూనాగాడు చాలా చాలా మంచివాడు. సో ఫైనల్లీ మా ఇంట్లో ఏమేమి వంటలు చేసామో మీకు ఫుల్ వీడియో అయితే వచ్చేసింది. సో ఈ షార్ట్ వీడియోలో మీకు చూపిస్తా చూడండి. ఇది వచ్చి కందనకాయల కర్రీ, ఇది వచ్చి ఫిష్ది ఎగ్స్ ఉంటాయి కదా, జన అంటాం మేము, మీరు శన అనొచ్చు.
కందనకాయ జనా ఫ్రై,
ఇది ఇది వచ్చి నేను వే వండిన చేపల పులుసు.
చేపల పులుసు,
చూసారు అసలు ఎంత బాగుందో అసలు చూడండి.
వావ్,
సో ఇది వచ్చి అశ్వినితో చేసిన ఫన్నీ వీడియోలో గోంగూర చికెన్ చాలా బాగా చేసింది. ఇది వచ్చి రైస్, ఆనియన్స్.
రైస్,
ఇదండి ఫుల్ వీడియో అయితే వచ్చేస్తుంది మన ఛానల్లో. సో తప్పకుండా చూడండి. ఇక్కడ నుంచి మొత్తమైన వీడియోస్ అన్ని కలిసి వచ్చేస్తాయి. So please do subscribe Ankithanaidu one four three YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లాస్ట్ని కనపడ కొట్టండి.
వావ్. ఏం పెట్టవే.
సో తమ్లైన్కి ఇప్పుడు చేసే వేషాలు ఇవన్నీ. ఒక పోర్షన్ పెట్టు, నేను వేరేది పెడతాలే. ఇట్లా పెట్టు, ఆహా ఇట్లా పెట్టు. ఓకే.
ఎస్.